గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శివాయ గురువే నమ, జై గురు దత్తాత్రేయ నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన భవాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమో నమ. యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. ప్రధానంగా మీకంతా కూడా ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే, ప్రధానంగా చూసుకుంటే ఐదు నెలల ఫలితాలు గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా వచ్చే ఐదు నెలల ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచారరీత్యా ఈ యొక్క నవగ్రహాలన్నీ కూడా ఈ యొక్క వివిధ రాశుల్లో అంతా కూడా స్థిరమై ఉండడం, కొన్ని గ్రహాలన్నీ కూడా మారుతూ ఉండడం, గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, దృష్టి, వాటి ప్రభావం అంతా కూడా ఐదు నెలల ఫలితాల వరకు అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉంది చూసుకుంటే గనక మీనరాశిలో అంతా కూడా శనీశ్వర సంచారం మరియు మిథున రాశులు అంతా కూడా శుక్రుడు బృహస్పతి సంచారం జరుగుతుంది. మరియు ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా బుధుడు సూర్య భగవానుడు సంచారం అంతా కూడా కర్కాటక రాశిలో మరియు సూర్య భగవానుడు అంతా కూడా సింహరాశిలో ప్రవేశం చేసి కేతుతో పాటు కలిగితో ఉండడం, కుంభరాశులంతా కూడా రాహు సంచారం చేయడం, చంద్రమంగళ యోగంలో అంతా కూడా అంగారకుడు అంతా కూడా సంచారం చేయడం, కన్యారాశిలో ప్రవేశం చేయడం, కన్యారాశిలో ప్రవేశం చేసిన తర్వాత మరియు ఇక్కడ చంద్రుడు అంతా కూడా ప్రతి రెండు రోజులకు ఒకసారి మారుతూ ఉండడం. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది. మరియు సూర్య భగవానుడు అంతా కూడా ప్రతి నెల మనకి పదిహేను పదహారు తారీఖు కానీ పదిహేడు తారీఖు లోపల కానీ, ప్రధానంగా చూసుకుంటే పదిహేడు తారీఖు లోపు ఈ యొక్క రాశి మారడం జరుగుతుంది. పదహారు పదిహేడు తారీఖు లోపల అంతా కూడా రాశి మారడం జరుగుతుంది. గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది. ప్రధానంగా చూసుకుంటే విశేషమైన ఫలితం ఏంటంటే ఐదు నెలల ఫలితాల్లో విశేషంగా బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రోజున, విశేషంగా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రోజున బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశి ప్రవేశం చేయడం, ఉచ్చ స్థానంలో అంతా కూడా సంచారం చేయడం, ప్రబలంగా బలంగా ఉండడం, అఖండమైన శుభప్రదంగా ఉండడం, ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇటువంటి ఫలితాలంతా కూడా బృహస్పతి మారడం వల్ల వస్తుంది. మరియు ఈ యొక్క సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున, విశేషంగా సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున భాద్రపద మాసం మనకి ఈ యొక్క పౌర్ణమి వేళల్లో భాద్రపద మాసం పౌర్ణమి ఆదివారం రోజున విశేషంగా ఈ యొక్క సాయంకాలం వేళల్లో అంతా కూడా రాత్రి వేళల్లో తొమ్మిది యాభై ఆరు నిమిషాల నుంచి మనకంతా కూడా శతభిష నక్షత్రయుక్తంగా మరియు పూర్వభద్ర నక్షత్రయుక్తంగా రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా సంభవించడం. ఈ రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఈ యొక్క ఐదు నెలల నుంచి ఆరు నెలల దాకా ఫలితాలంతా కూడా చెబుతూ ఉండడం. ప్రధానంగా ఈ పరిహారం చేసుకోవడం వల్ల శీఘ్రంగా అధికంగా లాభాలు గణించడానికి, అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి. గ్రహస్థితి అంతా కూడా ప్రధానంగా ప్రతి నెలకి అంతా కూడా ముప్పై రోజులకు ఒకసారి సూర్య భగవానుడు మారుతూ ఉంటాడు. ప్రధానంగా ప్రతి నలభై ఐదు రోజులకంతా కూడా అంగారకుడు మారుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. ప్రతి రాశి నుంచి గోచారిత్య సంచారం మేరకి గోచార ఫలితాలు మాత్రమే ఐదు నెలల ఫలితాలంతా కూడా చెప్తున్నాం, క్లుప్తంగా అంతా కూడా చెప్తున్నాం. కావున విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయో విశేషంగా అంతా కూడా చెప్పుకోవడం. ప్రధానంగా చూసుకుంటే అందరు కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండమైన అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది. వరలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. మీకంతా కూడా రాజయోగ ప్రాప్తి వల్ల ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది. కావున ఈ ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మీరంతా కూడా మహాగణపతి ఆరాధన, గణపతి నవరాత్రులంతా కూడా ఈ ఐదు నెలల ఫలితాల్లో అంతా కూడా గణపతి నవరాత్రులంతా కూడా ఆగస్టు ఇరవై ఏడో తారీఖు నుంచి అంతా కూడా ప్రారంభమవుతున్నాయి. కావున మీరంతా కూడా ఆగస్టు ఇరవై ఏడో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గణపతి నవరాత్రుల్లో విశేషంగా గణపతికి ప్రీతికరంగా ఈ యొక్క గరికను సమర్పించడం, చెరువు గడలతోటి గణపతి మూలమంత్రంతో యజ్ఞాధికృతులు పాల్గొనడం వల్ల ఉండ్రాళ్ళు, ఉడుములు, మోదకాలతోటి మహాగణపతికి అంతా కూడా నివేదన చేయడం, ఓం గం గణపతయే నమః నామాంతో ప్రతినిత్యం కూడా మహాగణపతి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది, రాజయోగం కలుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మరియు ఈ యొక్క ఆగస్టు పదహారో తారీఖు రోజున మీకంతా కూడా చూసుకుంటే ఇక్కడ శ్రీకృష్ణ జయంతి అంతా కూడా వస్తుంది, శ్రీకృష్ణాష్టమి అంతా కూడా వస్తుంది, ప్రధాన కృష్ణాష్టమి అంతా కూడా సంభవిస్తుంది, కృత్తిక నక్షత్రయుక్తంగా సంభవిస్తుంది. ఈసారి అంతా కూడా అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది, అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది, మోక్ష జ్ఞానం లభించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా తులసి మాలను సమర్పించడం వల్ల, తులసితోటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సహస్రనామాలతోటి అర్చన విధానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది, రాజయోగం సిద్ధిస్తుంది, అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. గోమాత సేవ చేయడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఐదు నెలల ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి అఖండ పుణ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఎటువంటి దానాది కార్యక్రమాలు ఆచరించాలి. ఈ గ్రహణ గమనంలో అంతా కూడా ప్రధానంగా రాహుగ్రహస్థ చంద్రగ్రహణంలో అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది, రాజయోగం వల్ల ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. కన్యారాశి జాతకులకి ఈ యొక్క ఐదు నెలల ఫలితాల్లో భాగంగా ఎటువంటి గోచారిత్య ఎటువంటి గ్రహ గోచారంలో అంతా కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయో తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున అంతా కూడా ఈ యొక్క రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా కుంభరాశిలో శతభిష నక్షత్రం పూర్వవద నక్షత్రయుక్తంగా సంభవిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కన్యారాశి జాతకులకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మీరంతా కూడా కన్యారాశి జాతకులు అప్రమత్తంగా ఉండాలి. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రాహుగ్రహస్థ చంద్రగ్రహణంలో మీరంతా కూడా భగవంతుడు నామస్మరణ చేసుకుంటూ ఉండాలి. ఈ యొక్క ఈ నది స్నానం చేసుకోవడం కానీ ప్రధానంగా చూసుకుంటే శ్రేష్టమైన పుణ్య ఫలితాలు లభిస్తూ ఉంటాయి. రాజయోగ కారణం అవుతుంది. మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ప్రతినిత్యం కూడా ఓం నమ శివాయ శివాయ గురువే నమః నామాన్ని జపాన్ని ఆచరించుకోండి. దత్తాత్రేయాయ స్మరణమాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన పుణ్య ఫలితాలు పొందుతూ ఉంటారు. ప్రధానంగా అంగారకుడంతా కూడా ఈ యొక్క ఈ యొక్క కన్యరాశిలో ప్రవేశం చేయడం, చంద్రమంగళ యోగంలో ప్రవేశం చేయడం యోగకరంగా ఉంటుంది. మీకంతా కూడా ఈ యొక్క సప్తమ దృష్టితోటి శనీశ్వరుని చూస్తున్నారు కావున స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు, చికాకులు అనేది ఉంటాయి. ఈ యొక్క ఆరోగ్యం అంతా కూడా కొంచెం భంగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా భస్మాభిషేకాన్ని చేసుకోవడం వల్ల పరమేశ్వరుని అనుగ్రహం వల్ల సంపూర్ణమైన శరీర ఆరోగ్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రమ అధికంగా ఉంటుంది, బడలిక అనేది ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించాలి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త వహించడం శ్రేష్టదాయకంగా ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. ప్రధానంగా మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా తామర పూలతోటి, మల్లెపూలతోటి విశేషమైన పుణ్య ఫలితాలంతా కూడా పొందడానికి సహస్రనామార్చన, కుంకుమార్చన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది. మహాలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యకం సిద్ధిస్తుంది. అష్టలక్ష్మి స్థిరనివాసంగా ఉంటుంది. మీకంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ధనమంతా కూడా సమయానికి అందుతూ ఉంటుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి. శ్రేష్టమైన పని ఫలితం కోసం ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి జపాన్ని ఆచరించండి. ప్రతినిత్యం కూడా శనీశ్వరుడికి, రాహుకి, ఇక్కడ చంద్రగ్రహానికి మరియు అంగారకుడికి మరియు సూర్య భగవానుడికి అంతా కూడా జప అనుష్ఠానాలు చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది. నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు, ప్రత్యంగిర దేవి శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. శత్రుబాధ నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగ కారణం కోసం ప్రతినిత్యం కూడా ఈ యొక్క రాజశ్యామల యజ్ఞాది క్రతువులు చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది. అష్టైశ్వర్యకం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా సూర్య భగవాన్ నమస్కారాలు చేసుకోండి. ఓం సూర్యాయ నమః, అర్కాయ నమః, మిత్రాయ నమః, భానవే నమః, పూషాయ నమః, ప్రచండ తేజసే నమః, ఆరోగ్యకర్తే నమః, సర్వలోక పితామహాయ నమః, ప్రచండ తేజసే నమః.
ఆదిత్యాయ నమో నమః నామంతో ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారాలు ఆచరించుకోవడం వల్ల ఆ సవిత్ర సూర్యనారాయణ స్వామి అనుగ్రహం వల్ల శ్రేష్టమైన ఫలితాలు లభిస్తూ ఉంటాయి. రాజయోగ కారణం అవుతుంది. గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లభించడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. భూ సంపద, గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. గృహప్రవేశ యోగం కూడా లభిస్తూ ఉంటుంది. మంచి ఫలితాల కోసం ప్రతినిత్యం కూడా భగవంతుడు ఆరాధన చేసుకోండి. ప్రతినిత్యం కూడా శ్రీకృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడు ప్రీతికరంగా తులసిమాల సమర్పించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. తద్వారా మీకంతా కూడా పుణ్యప్రాప్తి కలుగుతుంది. అమ్మవారి నవరాత్రుల్లో మీరంతా కూడా విజయదశమి రోజున అంతా కూడా అమ్మవారికి నూతన వస్త్రాన్ని సమర్పించడం వల్ల రాజయోగ కారణమవుతుంది. కుంకుమార్చన విధానంలో ఖడ్గమాల స్తోత్రంతో మీరంతా కూడా దేవీ నవరాత్రుల్లో అంతా కూడా కుంకుమార్చన చేసుకోవడం వల్ల రాజయోగం కలుగుతుంది. ముత్తైదులకు అంతా కూడా ప్రీతికరంగా వస్త్రదానం చేసుకోవడం, కన్యా పూజని చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే బాల పూజ అంతా కూడా చేసుకుంటూ ఉంటారు. ఆ బాల పూజ అంతా కూడా ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది, రాజయోగ కారణం అవుతుంది. ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని అంతా కూడా ఆచరించుకోవడం వల్ల రాజయోగ కారణం అవుతుంది. కావున విశేషమైన పుణ్య ఫలితాల కోసం జన్మజాతకాన్ని అంతా కూడా జ్యోతిష పండితులతో ఈ యొక్క విశ్లేషణ చేయించుకోవడం, పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగ కారణమవుతుంది, అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది. ప్రథమార్థంలో అంతా కూడా శుభ ఫలితాలు ఉన్నాయి. ఈ యొక్క మధ్యార్థంలో అంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఉన్నాయి. కావున నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం శ్రేష్టమైన పుణ్య ఫలితాలు పొందుతాయి. ప్రధానంగా పరమేశ్వరుడు ప్రీతికరంగా పంచామృత అభిషేకము, ఫలోదక అభిషేకము, చెరుకు రసంతో మరియు ద్రాక్ష ఫల రసంతో అభిషేకం చేసుకోవడం, ఈ యొక్క నారికెల జలంతో అభిషేకం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది, అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః. ఈ యొక్క శ్రావణ మాసంలో మనకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శుక్లపక్షంలో వచ్చే షష్ఠి రోజున ప్రధానంగా ఈ యొక్క కల్కి జయంతి అనేది సంభవిస్తుంది. షష్ఠి సప్తమి అంతా కూడా కలిసి వచ్చిన రోజున ప్రధానంగా చూసుకుంటే శుక్లపక్షంలో వచ్చే ఈ యొక్క షష్ఠి సప్తమి సమయంలో అంతా కూడా ముప్పై తారీఖు రోజున జూలై ముప్పై తారీఖు రోజున అంతా కూడా కల్కి జయంతి అనేది సంభవిస్తుంది. కల్కి జయంతి అంటే కల్కి అవతారం అంతా కూడా ఈ యొక్క విష్ణుమూర్తి అవతారంలో ప్రధానంగా చూసుకుంటే పదో అవతారంగా చెప్పడం జరుగుతుంది. మరియు వివిధ అవతారాల్లో అంతా కూడా ఈ ఇరవై ఒక్క అవతారాలంతా కూడా ఎత్తారని చెప్పేసి అని మనకంతా కూడా కొన్ని అవతారాలంతా కూడా విష్ణుమూర్తి స్వరూపంగా అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. విశేషమైన అవతారాల్లో అంతా కూడా చూసుకుంటే పదవ అవతారంగా చెప్పడం జరుగుతుంది. మరియు వివిధ అవతారాల్లో చిన్న చిన్న అవతారాలన్నీ కూడా విష్ణు స్వరూపంగా అని చెప్పేటప్పటికీ ఇరవై ఒక్క అవతారం అని చెప్పడం జరుగుతుంది. ఈ అవతారం అంతా కూడా చూసుకుంటే గనక దశమ అవతారంగా విశేషంగా చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైతే సృష్టి ఆది మూలం అంతా కూడా తెలుసుకుంటే గనక శ్రీకృష్ణ పరమాత్మ అంతా కూడా చెప్తుంటారు. ప్రధానంగా చూసుకుంటే ఎక్కడైతే గీతోపదేశం జరిగిందో మనకంతా కూడా ప్రయాగరాజ్ అనే ప్రదేశంలో అంతా కూడా వ్రత వటవృక్షం అనేది ఉంటుందన్నమాట. వటవృక్షం దగ్గర అంతా కూడా ఈ యొక్క శేష అంటే శేషశాయి రూపంలో అంతా కూడా చిన్న బాలుడి రూపంలో అంతా కూడా ఆ యొక్క పాలసముద్రం మీద ఈ యొక్క వటవృక్షం యొక్క ఆకు యొక్క చివర్లో అంతా కూడా పడుకుని ఉంటాడు. చిన్న బాలుడి రూపంలో, శ్రీకృష్ణుడి రూపంలో అంతా కూడా బాలుడంతా కూడా ఉద్భవిస్తూ ఉంటాడు. ఆ బాలుడంతా కూడా ఈ యొక్క సృష్టి కార్యాన్ని అంతా కూడా యోగ నిద్రలో అంతా కూడా ఉంటారని చెప్పేసి చెప్పడం. సృష్టి ఆరంభం అంతా కూడా విష్ణుమూర్తి యొక్క జగద్రక్షకుడైన జనార్దుడి యొక్క ఆరంభం అంతా కూడా జరుగుతుంది అని చెప్పేసి అంటారు. ప్రధానంగా కాశీ క్షేత్రం అంతా కూడా సృష్టి అంతమంతా కూడా అనుభవించేటప్పుడు పరమేశ్వరుడు అంతా కూడా రక్షిస్తూ ఉంటాడని చెప్పేసి చెప్పడం. ప్రధానంగా ఎక్కడైతే గనక కల్కి అంతా కూడా చూసుకుంటే కల్కి అవతారంలో భాగంగా అశ్విని నక్షత్రయుక్తంగా దివ్యమైన అశ్వరూఢుడైన ఉంటాడు, ప్రధానంగా ఖడ్గారూఢుడైన ఉంటాడు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కల్కి అవతారంలో భాగంగా ఈ యొక్క సృష్టి సంరక్షించడానికి, ధర్మ పరిపాలన చేయడానికి, ధర్మరక్షగా ఉండడానికి జరగడం జరుగుతుంది. ప్రధానంగా ఎవరైతే ధర్మస్థాపన కోసం అవతారం ఎత్తుతూ ఉంటారో అదే కల్కి అవతారం. కలియుగంలో అంతా కూడా కలియుగం ప్రధానంగా చూసుకుంటే మనకంతా కూడా ప్రథమార్థంలోనే ఉంది. ఇంకా చూసుకుంటే ఐదు వేల ఒక వంద సంవత్సరాలు మాత్రమే జరిగింది. కలియుగం అంతా కూడా చూసుకుంటే నాలుగు లక్షల ముప్పై రెండు వేల చిల్లర సంవత్సరాలు అయితే ఇంకా మిగిలి ఉందన్నమాట. ఈ యొక్క ప్రథమార్థంలో అంతా కూడా చూసుకుంటే కలియుగం అంతా కూడా ఇంకా ప్రారంభం కాలేదు, కలి ప్రభావం అంతా కూడా ఎక్కువగా ప్రారంభం కాలేదు. కానప్పటికీ కూడా కలి ప్రభావం మన మీద ఉంటుంది, మానవాళి మీద ఉంటుంది. కలియుగం అంతమైన సమయానికి అంతా కూడా చూసుకుంటే ఎక్కడైతే గనక మనుషులంతా కూడా ఈ యొక్క తక్కువ వయసులో చనిపోతుంటారు, ప్రధానంగా పదహారు ఇరవై సంవత్సరాలు అంతా కూడా ఆయుర్దాయం తగ్గిపోతుంది. మానవాళి యొక్క ఆయుర్దాయం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఇరవై ఒక్క సంవత్సరాలు కానీ లేదు పదహారు సంవత్సరాలు కానీ పద్దెనిమిది సంవత్సరాల వరకే పడిపోతుందట ఆయుర్దాయం అంతా కూడా. వాళ్ళకి తినడానికి ఏమీ దొరకకుండా ఈ యొక్క జలం కూడా లభించకుండా ఉండే సమయం అంతా కూడా లభిస్తూ ఉంటుంది. మనిషిని మనిషిని చంపుకునే దాకా వెళ్తుంది. ఈ యొక్క మాంసభక్షణం అంతా కూడా నరభక్షణం అంతా కూడా చేసుకునే దాకా వెళ్తుంది. ఇటువంటి సమయంలో అధర్మ పరిపాలన జరిగేటప్పుడు, అధర్మ తాండవం జరిగేటప్పుడు అంతా కూడా ధర్మస్థాపన కోసం అంతా కూడా కలికి అవతారం ఎత్తుతూ ఉంటారని చెప్పి చెప్పడం. ప్రధానంగా కలికి అవతారం అంతా కూడా చెప్తే ప్రధానంగా ధర్మస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పేసి అంటారు. ప్రధానంగా చూసుకుంటే కలికి అవతారం అంతా కూడా ఎక్కడైతే అధర్మ పరిపాలన జరుగుతూ ఉంటుందో, అధర్మ అంతా కూడా తాండవం చేస్తూ ఉంటుందో, ధర్మ పరిపాలన కోసం ధర్మస్థాపన కోసం ప్రతి ఒక్క అవతారాన్ని ఎత్తుతూ ఉంటానని చెప్పేసి అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తూ ఉండడం. అశ్విని నక్షత్రయుక్తంగా మేషరాశిలో సూర్య భగవానుడు అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేయడం, ఈ యొక్క ఏకాదశ రుద్రులంతా కూడా ఆనంద తాండవం చేస్తున్న సమయంలో అంతా కూడా ప్రధానంగా ద్వాదశాదిత్యులంతా కూడా ప్రచండ తేజంగా ఉండే సమయంలో అంతా కూడా నక్షత్రాలంతా కూడా నక్షత్రాలు, రాశులు, గ్రహాలన్నీ కూడా ప్రధానంగా నవగ్రహాలన్నీ కూడా భూమికి దగ్గరగా రావడం, నక్షత్రాలన్నీ కూడా భూమికి దగ్గరగా రావడం జరుగుతుందట. ప్రధానంగా ఈ యొక్క ప్రచండ మార్తాండంతా కూడా ఒకటే సమయంలో మనకి ఐదు సూర్య భగవానుడు కనపడ్డా అని చెప్పేసి అంత ప్రచండ తేజంగా అగ్నిగోళంగా మారుతుందట.
అటువంటి సమయంలో అంతా కూడా ఈ యొక్క సృష్టి అంతమంతా కూడా జరుగుతుందా అనే ప్రయోజనం జరిగేటప్పుడు ఈ యొక్క సృష్టి సంరక్షణార్థం కల్కి అవతారం ఎత్తేసి సృష్టి అంతా కూడా సమతుల్యం చేయడానికి, సృష్టి అంతా కూడా సంరక్షించడానికి అంతా కూడా సృష్టి కార్యాన్ని మళ్ళీ పునరుద్ధరించడానికి ప్రధానంగా చూసుకుంటే సృష్టి మరి అంతా కూడా సృష్టి చక్రంలో కాలచక్రంలో అంతా కూడా ఈ యొక్క కలియుగం అంతమైన తర్వాత మళ్ళీ త్రేతాయుగం, సత్ సత్యయుగం నుంచి మళ్ళీ ప్రారంభమవుతుంది. సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, మళ్ళీ కలియుగం. ఈ యొక్క సృష్టి క్రమం అంతా కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. సృష్టి కార్యం అంతా కూడా జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా సృష్టి అంతా కూడా పునరుద్ధరించడానికి అంతా కూడా రావడం జరుగుతుంది. శ్వేత అశ్వారూఢుడై అని ఉంటాడు ప్రధానంగా. శ్వేత అశ్వాన్ని అంతా కూడా దివ్య అశ్వారూఢుడై అని ఉంటాడు ప్రధానంగా. కలిపి కల్ ప్రధానంగా చూసుకుంటే కల్కి అవతారం అంతా కూడా మహావిష్ణువు యొక్క అవతారం అని చెప్పేసి ఎవరైతే విష్ణు సహస్రనామం ప్రతినిత్యం కూడా చదువుతారో అష్టాక్షరి మంత్రాన్ని జపం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది. కృష్ణాయ గోవిందాయ హరే పరమాత్మని ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఇటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది. అందరు కూడా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోండి. కలి ప్రభావం అంతా కూడా మానవాళి మీద లేకుండా ఉంటుంది. అఖండ పుణ్యప్రాప్తితోటి కలియుగం అంతా కూడా మనకంతా కూడా శ్రేష్టంగా మనశ్శాంతమైన జీవితం జీవించడానికి పుణ్య ఫలితం వచ్చే విధంగా లభించడానికి ఆస్కారం ఉంటుంది. కలి జయంతి అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కలికి జయంతి అంతా కూడా చూసుకుంటే కలికి జయంతి అంతా కూడా ఈ యొక్క విశేషాలు చెప్పుకోవడం జరుగుతుంది. కలి యొక్క ప్రభావం అంతా కూడా మానవాళి లేకుండా ఉండడానికి ఈ నామజపం చేసుకోవడానికి ప్రతి ఒక్క నామస్మరణ అంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు వస్తుంది. కోటి యజ్ఞాల ఫలితం వస్తుంది. ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక ఈ నామాన్ని చేసుకోవడం, శ్రీకృష్ణ నామాన్ని అంతా కూడా చేసుకోవడం, ప్రధానంగా విశేషమైన నామాన్ని అంతా కూడా ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది. కోటి యజ్ఞాల పుణ్యప్రాప్తి లభిస్తుంది. నేనంతా కూడా ఈ యొక్క కల్కి జయంతినంతా కూడా విశేషంగా విశేషం చేయడం అంతా కూడా పూర్వజన్మ సుకృతంగా అమ్మవారి అంతా కూడా నాతో చెప్పించిన విధంగా నేనంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం మేరకంతా కూడా కల్కి జయంతి అంతా కూడా చెప్పడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది, అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది. ఎవరైతే కనుక విష్ణుమూర్తి యొక్క అవతార ఇతిహాసాలంతా కూడా చదువుతూ ఉంటారో ఈ యొక్క భాగవత భాగవత ఇతిహాసాలంతా కూడా చదువుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది. ఈ రోజున బ్రాహ్మణోత్తముడంతా కూడా మహావిష్ణు స్వరూపంగా భావించి వస్త్రదానం చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది. ఫలదానం చేయడం వల్ల వంశాభివృద్ధి లభిస్తుంది, అష్టైశ్వర్యోగం కలుగుతుంది. విష్ణు పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవడం, శివాభిషేకం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది, అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది, రాజ్యయోగం కలుగుతుంది. కావున ఈ యొక్క పుణ్య ఫలితాలంతా కూడా లభించడానికి కల్కి జయంతి రోజున మేమంతా కూడా ఆచరిద్దాం. అఖండ పుణ్య పుణ్యప్రాప్తి వచ్చే విధంగా చేద్దాం. శ్రీమాత్రే నమః.